హాయ్ అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలితో. ప్రెసెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్మీ అయితే వెహికల్ చూపిస్తూ ఉన్నాను సార్. ఈ రో ఈ కార్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది ఒక పది రోజుల క్రితం అయితే. ఈ వీడియో నేను మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి పెట్టడం జరిగింది సార్. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి సూర్యాపేట వాసులు సైదేశ్వరం అన్నకైతే ఇప్పించడం జరిగింది. జెటా వేరియంట్ సార్, తొంభై వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు. ఎస్ క్రాస్ బండి, రెండు వేల పదిహేను బండి సార్. నీట్గా ఉంది కండిషన్ అయితే. మూడు లక్షల అరవై ఐదు వేలలో ఎన్ఓసి ఇన్వాయిస్, కమిషన్ వచ్చేసి పదిహేను వేలు ఎక్స్ట్రా తీసుకున్నాం సార్. బండి అయితే చాలా నీట్గా ఉంది. కంటైనర్ అతను అయితే వచ్చాడు. కంటైనర్ అయితే రెండు కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. మొన్న కూడా బ్రేజాకి ఒక కొరియర్ చేస్తే దాంట్లో కీ అనేది మిస్ అవ్వడం జరిగింది. అందుకే రెండు కీస్ బండితో పాటు పంపించేస్తాము. ఒరిజినల్ పేపర్స్ అయితే నేను కొరియర్ చేస్తాను సార్ అన్న వాళ్ళకైతే డిటిడిసి. ధర వచ్చేసి ఈ రోజు నాలుగో తారీఖు సార్, జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ రోజు అయితే కంటైనర్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతుంది సార్. ఎక్కడి నుంచి ఒక ఐదు రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్కి అయితే చేరుకోవడం జరిగింది. అక్కడికి వచ్చి అయితే అన్న డెలివరీ తీసుకోవడం జరుగుతుందండి. భయ్యా పకడో. కిత్నా దిన్ లగ్తా భయ్యా? పాంచ్ దిన్ లగ్తా. ఐదు రోజుల వ్యవధిలో అయితే హైదరాబాద్ కి చేరుకోవడం జరిగింది సార్. బండి అయితే చాలా నీట్గా ఉంది, ఒకసారి చూపిస్తాను. బండి అయితే పై పైన చూపించేస్తున్నాను సార్. బండి ఇప్పుడే మొత్తం యాక్సిడెంట్ చేయించేసాను, జనరల్ సర్వీస్ చేయించాను సార్. బండి అయితే తుడవలేదు, అలాగే పంపించేస్తున్నాను. చాలా అంటే చాలా డస్ట్ ఉంది. చాలా నీట్గా ఉంది సార్ బండి. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. Smart sensor keys, blue lights వేయించాను, సీట్ కవర్లు వేయించాను సార్. బకెట్ సీట్ కవర్లు చూసుకోవచ్చు. చాసీస్ నెంబర్ కూడా ఇప్పుడే తీ- తీయడం జరిగింది. కేవలం తొంభై వేలు తిరిగింది సార్ బండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉండటం జరిగింది, సో చూసుకోవచ్చు. మనం ఎలాంటి క్వాలిటీ అయితే ఇప్పించామో మనం పాత వీడియో చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది సార్. బ్యాక్ సైడ్ బంపర్ వేయించడం జరిగింది, చూసుకోవచ్చు. సిల్వర్ కలర్ బండి sir, S cross Zeta top end బండి. టైర్లు కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు సార్. టైర్లు కూడా వందకి తొంభై శాతం ఉన్నాయి, ఎనభై తొంభై శాతం ఉన్నాయి టైర్లు అయితే, చూసుకోవచ్చు. రెడ్ కలర్ వేయించడం జరిగింది లోపల అయితే. హ్యాండిల్ క్రోమ్స్ వేయించాను, ఇవి కూడా వేయించడం జరిగింది సార్. డోర్ వైజర్లు కూడా. చదివి మానిటర్ టోకన్.
క్రూజ్ కంట్రోల్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది సార్ బండికి. సింగిల్ సెల్ఫ్ లో బండి స్టార్ట్ అవుతుంది, చూసుకోవచ్చు. కేవలం తొంభై వేలు తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు. ఏసీ కూడా చాలా చిల్డ్ ఉంది, రివర్స్ కెమెరా వర్కింగ్ లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి, చాలా నీట్గా ఉంది సార్. తక్కువ రేట్లో వచ్చింది బండి అయితే. మూడు లక్షల అరవై ఐదు వేలలో ఇన్సూరెన్స్, ఎన్ఓసి, కమిషన్ పదిహేను వేలు సార్. బంద్ కరో. ఇప్పుడైతే బయలుదేరడం జరుగుతుంది సార్ బండి అయితే గురుగాంకి. గురుగాం నుంచి హైదరాబాద్కి వెళ్తుంది. రబ్బింగ్ పాలిష్ కూడా అవసరం లేదు, బండి అయితే చాలా నీట్గా ఉంది. Okay sir.